ఏపీ పోలీస్ లాస్ట్ ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాము ఇస్ అ లాట్ ఆఫ్ మూమెంట్ ఛత్తీస్గఢ్ నుంచి లేకపోతే తెలంగాణ నుంచి ఏపీలు రావడానికి మావోయిస్ట్ చూస్తున్నారు వీ హ్యావ్ అవర్ ఓన్ స్ట్రాంగ్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ వీఆర్ కీపింగ్ అ కంటిన్యూస్ మోచ్ ఆన్ దాట్ కంటిన్యూస్ వాచ్ దాని సందర్భంగా నిన్న మార్నింగ్ ఇన్ వ్యూ ఆఫ్ స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ మొన్న ఒక ఆపరేషన్ లాంచ్ చేయడం జరిగింది దట్ ఈస్ ఆన్ సెవెంటీన్త్ ఆఫ్ నవంబర్ నిన్న మార్నింగ్ Some exchange of fire has happened in ASR district. Dhan already details this. Central Committee member Hidma and five others have been neutralized. In continuation to that, on specific information. Nina ఈ మావోయిస్ట్ కార్డర్స్ మీద ఎక్కడెక్కడ ఉన్నారా వాళ్ళు క్రేక్ డౌన్ నడుస్తున్నాయి ఇప్పటి వరకు ఫిఫ్టీ మెంబర్స్ మావోయిస్ట్ హెవ్ బిన్ అరెస్టెడ్ వీలు ఫిఫ్టీ మెంబర్స్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ కృష్ణ డిస్ట్రిక్ట్ ఏలూరు కాకినాడ కోనసీమ ఈ ఫైవ్ డిస్ట్రిక్ట్స్ నుంచి అరెస్ట్ చేయడం జరిగింది బెస్ట్ పార్టీస్ ఇట్ వాజ్ అ వెరీ స్పెసిఫిక్ ఇంట్ బెస్ట్ ఆపరేషన్స్ పబ్లిక్కి లేకపోతే పోలీస్కి ఎక్కడ హాని లేకుంటే స్మూత్గా చేయడం జరిగింది I compliment all my officers, they are with me here, and the entire uh, team of police departments. This is a major breakthrough. First time, probably in the history, we could uh, arrest so many people, important carders, at one time. Then, state committee members. ఎస్జెడ్ జెడ్ సిఎం చెప్తాము స్పెషల్ జోనల్ కమిటీ మెంబర్స్ త్రీ వెరీ ఇంపార్టెంట్ కార్డర్స్ ఫ్రమ్ ఛత్తీస్గఢ్ ఏరియా అండ్ లాస్ట్ చాలా సంవత్సరం నుంచి మావోయిస్ట్ మూవ్మెంట్కి వాళ్ళు లీడ్ చేస్తున్నారు అలాగా డివి డివిజనల్ కమిటీ మెంబర్స్ ఫైవ్ ఏరియా కమిటీ మెంబర్స్ నైన్టీన్ దెన్ ప్లాటూన్ మెంబర్స్ ట్వంటీ త్రీ టోటల్ ఫిఫ్టీ ఈ డీటెయిల్స్ అన్నీ మీకు ఇస్తాము దానిలో ఇంక్లూడింగ్ నేమ్స్ దేర్ ర్యాంక్ ఎక్కడ నుంచి ఉన్నారా ఎక్కడ పని చేస్తున్నారు మీరు అందరూ ఆ ప్రెస్ నోట్లో ఇవ్వడం జరుగుతుంది ఇమీడియట్లీ ఆఫ్టర్ దిస్ ప్లేస్ మీట్ దీనిలో వెపన్స్ ఫోర్టీ ఫైవ్ వెపన్స్ అమ్యునేషన్ టూ సెవెంటీ టూ రౌండ్స్ ట్వంటీ పిలేట్స్ అండ్ టూ ఎయిటీ కార్టెస్ రెండు మ్యాగ్జిన్స్ ఫోర్ నైవ్స్ దెన్ సెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ గ్రామ్ వైర్ కమ్యూనికేషన్ ఎక్విప్మెంట్ మావోయిస్ట్ లిటరేచర్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది దీంతో పాటు నిన్న ఆల్రెడీ మీకు ప్రెస్ బ్రీఫింగ్లో అప్పుడు నేను చెప్పాను ఆ ఎన్కౌంటర్ తర్వాత కొంతమంది ఎస్కేప్ అయిపోయారు సో దానికి మేము స్పెషల్ ఆపరేషన్ మళ్ళీ లాంచ్ చేయడం జరిగింది ఇన్ కంటిన్యూషన్ టు ద సేమ్ ఆపరేషన్ సో దోస్ పీపుల్ ఆర్ ఓన్లీ పీపుల్ హు లెఫ్ట్ అవుట్ యాజ్ ఆఫ్ నావ్ యాజ్ పర్ అవర్ ఇన్ఫర్మేషన్ అండ్ ప్రాబ్లీ షార్ట్లీ విల్ ట్రై టు టేక్ దెమ్ దీనిలో కొంతమంది ఏ ఏ ఆఫెన్స్లో ఉన్నారు ఆ అన్ని డీటెయిల్స్ కూడా ప్రెస్ నోట్ రాస్తాము అండ్ స్పెసిఫిక్ డీటెయిల్స్ అబౌట్ ఎనీ పర్టికులర్ పర్సన్స్ విల్ బీ ఏబుల్ టు గివ్ యూ సెపరేట్లీ ఇఫ్ యూ వాంట్ బికాస్ ఆల్ ఆఫ్ యూ మే నాట్ రిక్వైర్ దోజ్ సో మెనీ డీటెయిల్స్ జస్ట్ reiterate i'll say this is one of the biggest uh, specific int-based uh, very smooth execution from the field offices in the history of ap police and its professionalism we did it and will uh, continue to strive that ap becomes a maoist uh, free state కొంతమంది నిన్న నాకు కూడా చెప్పారా తర్వాత ఐ ఐవ్ సీన్ ఇన్ మీడియా దట్ హౌ మెనీ పీపుల్ సో మెనీ పీపుల్ కెన్ కమ్ అండ్ స్టే హియర్ అండ్ పోలీస్ ఈజ్ నాట్ అవేర్ ఐ వుడ్ సే ఇట్స్ నాట్ కరెక్ట్ వీ హ్యాడ్ అవర్ ఇంటెలిజెన్స్ వీఆర్ కీపింగ్ ఎ ట్రెక్ వీఆర్ వెయిటింగ్ ఫర్ ద రైట్ అపార్చునిటీ బికాస్ వీ వాంటెడ్ టు నో వాళ్ళు ఏమి చేయగలుగుతారు వాళ్ళు ప్లాన్ ఏమి ఎందుకు ఇక్కడ వస్తున్నారు ఫ్యూచర్లో ఏమి చేయ ఎక్కడెక్కడ పోతారు అన్ని దృష్టి వల్ల వీఆర్ జస్ట్ కీపింగ్ సైలెంట్ అండ్ అబ్జర్వింగ్ ఎవ్రీథింగ్ సో ఐ ఎష్యూర్ ఆల్ పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దట్ ఏపీ పోలీస్ వాళ్ళ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ఆల్ వీఆర్ అలర్ట్ వీఆర్ హియర్ టు సేఫ్ గార్డ్ द स्टेट द बेस्ट पासीबल वे अरेस्ट वाला भयपड़के अवसर ले दट वटवर इज हैपनिंग वटेवर वी आर डूइंग एंटर् टूवर्ड्स गोल टू मेक अगेन एपी मावोइट फ्री so this is what i wanted to tell you. if uh, a lot of you would be having a lot of questions, so one by one we can start. definitely, it's already, uh, as per our information yesterday, when we were speaking to our chhattisgarh counterpart and telangana counterpart, they said the people already started approaching. దట్ వీ వుడ్ లైక్ టు సరెండర్ సో డెఫినెట్లీ ఇట్స్ టు బి బిగ్ ఇంపాక్ట్ అండ్ వీ కెన్ ఎక్స్పెక్ట్ హ్యూజ్ in ఆఫ్ weeks ఇన్ days వీక్స్ డేస్ ఐల్ యూ హౌ ఇట్ హెస్ హ్యాపన్ ఇప్పుడు కంటిన్యూస్లీ ఛత్తీస్గఢ్లో చాలా ప్రెషర్ నడుస్తున్నాయి సో దానివల్ల అక్కడి నుంచి బయటికి వచ్చి వేరే చోట్ల పోయి మూమెంట్ రివైవ్ చేయాలని ఉద్దేశంలో ఉన్నారు వాళ్ళు సో ఇనిషియల్లీ దే ట్రై టు గో టు తెలంగాణ అక్కడే లాస్ట్ ఫ్యూ వీక్స్ బిఫోర్ ఇద్దరు మేజర్ కార్డర్ సరెండర్ అయ్యారు సో ఎవరిదికి సరెండర్ ఇష్టం లేదు ఈ మూమెంట్ కంటిన్యూ చేయాలా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు కార్డర్ సరెండర్ అయ్యా వాళ్ళ మీద నమ్మకం లేని వల్ల మళ్ళీ మేము అక్కడే ఉంటే మాకు ఏదో హాని చేయిస్తారు ఇంటర్నల్ రైవలరీ బేసికలీ సో దానివల్ల దే ఆర్ లుకింగ్ ఫర్ ద న్యూ ప్లేసెస్ దానిలో ఏపీ ఇస్ వన్ దెన్ ఒడిస్సా ఇస్ వన్ దెన్ ద అదర్ నేబరింగ్ స్టేట్స్ బికాస్ ఛత్తీస్గఢ్లో కంటిన్యూస్గా వాళ్ళు ఫీలింగ్ అంటే ఏఓపీస్ పోలీస్ ఆపరేషన్స్ కంటిన్యూగా అవుతున్నాము అవుతున్నాయి మాకు అక్కడ ఎగ్జిస్టెన్స్ కష్టం అంతే దానికి వాళ్ళు వస్తున్నారా సో దాని పాఠంలో ఇనీషియలీ సరెండర్ చే సరెండర్ ఇనీషియలీ ఇచ్చి షెల్టర్ తీసుకోవాలి కొన్ని రోజులు అబ్జర్వ్ చేసిన తర్వాత వెపన్స్ తెప్పించి మళ్ళీ ఆ ఏబి ఏరియాలో పోయి మూవ్మెంట్ రివైవ్ చేయాలి దానికి ప్లాన్ లో ఉన్నారు ఫిషి ఏం లేదా ఎనీథింగ్ ఈజ్ దేర్ వీఆర్ హియర్ టు టెల్ యూ యూ డోంట్ హ్యావ్ టు హైడ్ ఎనీథింగ్ జనరలీ ఇప్పుడు వాళ్ళు ఏం ప్లాన్ నేను చెప్తున్నాను ముందుకు వాళ్ళు ప్రొటెక్షన్ టీమ్కి పంపించి అండ్ దే వుడ్ లైక్ టు కమ్ హియర్ సో వాళ్ళు బందోబస్తు ముందుకు చేయడానికి కోసం వాళ్ళు ముందుకు పంపించారా మా ఇప్పటివరకు వచ్చిన సమాచారం అవును చేస్తాం ఎంటైర్ లీగల్ ప్రాసెస్ హ్యాండ్ లీగల్ ప్రాసెస్ దో ఇస్ నో ఇష్యూ సార్ ఇప్పుడు మళ్ళీ ఏజెన్సీలో ఎన్కౌంటర్ జరిగింది అంటున్నారు ప్రెసెంట్ ఇట్ ఈస్ గోయింగ్ ఆన్ ఫర్ లాస్ట్ వన్ అండ్ హాఫ్ టూ మంత్స్ కాదు అదే చెప్తున్నాను యు సీ ఫ్రమ్ ద అదర్ సైడ్ మనం తొందరగా చేసే ఉంటే వీ వుడ్ హ్ మిస్డ్ మెనీ థింగ్స్ ఎన్కౌంటర్ ఆల్సో సార్ ఈరోజు వెయిటింగ్ ఫర్ ద రైట్ అపార్చునిటీ టు స్ట్రైక్ ఇంటెలిజెన్స్ వీ హ్యాడ్ ఇంటెలిజెన్స్ ఇమిడియట్లీ ఇఫ్ యూ వుడ్ హావ్ ఎక్టెడ్ ప్రాబ్లీ వీ గుడ్ హావ్ మిస్డ్ మెనీ పీపుల్ సో దానివల్ల మేము వెయిట్ చేసాము రైట్ టైం కోసం వెయిట్ చేశాము అండ్ వీ స్ట్రైక్ సార్ ఈరోజు రోజు ఎల్లీ అవర్స్ ఎన్కౌంటర్ మళ్ళీ ఏజెన్సీలో జరిగిందని సిక్స్ టు సెవెన్ మెంబర్స్ చనిపోయారు అంటున్నారు సార్ ఈరోజు రోజు ఎల్లీ అవర్స్ మళ్ళీ ఎన్కౌంటర్ జరిగింది అంటున్నారు నిజమేనా జస్ట్ నో ట్ ఇన్ఫర్మేషన్ ఎస్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ స్టిల్ ప్రాబ్లీ ప్రాబ్లీ సిక్స్ టు టు సెవెన్ వుడ్ బిన్ బట్ ఫైవ్ టెన్ మినిట్స్ ఐ సార్ సార్ అందులో అందులో ముఖ్య నాయకులు నిజమేనా ప్రధానంగా నో लोंगीपोल लेदा वी आर नॉट अवेयर अबाउट हिज वेयर अबाउट्स लेदा लेदा लोंगीपोर कादा मैं अरेस्ट చేసాము లొంగిపోగాదా యా సర్ సర్ ఇట్ వాస్ అరెస్ట్ చేసి సంకి ఆ తర్వాత ఎన్‌కౌంటర్ చేయడానికి అన్నటువంటి ఆరోపణలు పెడతను నో దట్స్ అబ్సొల్యూట్లీ రాంగ్ కరెక్ట్ కాదండి సి అంచనాం ఏపీసీఎల్సి విలు ఉన్నారు వాళ్ళు పని ఏదే ఏదో ఒక జరిగితే సంథింగ్ దే విల్ హ్యావ్ టు బిజీ కదా ఇఫ్ దే హ్యావ్ ఎనీథింగ్ స్పెసిఫిక్ దే కెన్ గో టు దే కెన్ ఆస్క్ ఫర్ వట్ ఎవర్ వాంట్ ఉన్నారు వాళ్ళు అగైన్ ద స్టేట్ కమిటీ అండ్ సెంట్రల్ కమిటీ మెంబర్స్ దాంట్లో ఉన్నారు ఎగ్జాక్ట్లీ హూ వాస్ దేర్ ఆ ఇన్ఫర్మేషన్ కూడా మా ఇన్ఫర్మేషన్ ఏమంటే కొన్ని పెద్ద కార్డర్లు ఆ ఏరియాలో వస్తున్నారా తిరుగుతున్నారా ద ఇన్ఫర్మేషన్ సో డెఫినెట్లీ ఎక్స్పెక్ట్ దేర్ మే బి బిగ్ కార్డర్ నో దీస్ ఆర్ ద టూ ఇండిపెండెంట్ థింగ్స్ దే ఆర్ టు డూ విత్ దట్ అడవిలో అండ్ దే వాంటెడ్ టు కంటిన్యూ ద మూమెంట్ సార్ ఇప్పుడు చనిపోయిన వల్ల కోయస్ అంబయ్య అస్ అజాద్ ఏమైనా ఉన్నారా ఈరోజు ఎన్కౌంటర్ వెళ్ళి అవసరం డీటెయిల్స్ ఐ నీడ్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బికాస్ ఐఎమ్ టు స్పీక్ టు మై ఆఫీస్ అండ్ మోస్ట్లీ అది కూడా మేము చూస్తున్నాము నెక్స్ట్ పార్ట్ ఈస్ దట్ ఓన్లీ ఆ నెక్స్ట్ పార్ట్లో మేము ఎవరెవరు షెల్టర్ ఇచ్చారు ఎలా వచ్చారు కొంతమంది నాకు మాకు తెలిసే హా వాట్ రూట్ దే హెవ్ టేకన్ అండ్ కొంతమందికి మేము ఇప్పుడు వెన్ వీ స్పీక్ టు ఆల్ ఆఫ్ దెమ్ విల్ కమ్ టు నో అండ్ లెట్ యు నో అదే కనుకొండ నో ఇట్ ఈస్ నాట్ ఎ మ్యాజిక్ విండ్ కదా మేము మాట్లాడాలి వాళ్ళతో సి ఇట్ ఈజ్ ఇట్ టేక్స్ టైమ్ దే ఆర్ హార్డ్ కోర్ పీపుల్ మీరు అనుకున్నారు మేము పోయి మాట్లాడితే వాళ్ళు చెప్పేస్తారా దే హ్యావ్ దియర్ ఓన్ స్ట్రాటజీస్ యూ హ్యావ్ టు టాక్ టు దెమ్ యూ హ్యావ్ టు మోటివేట్ దెమ్ యూ హ్ టు గెట్ ద ఇన్ఫర్మేషన్ సో ఇట్ ఈస్ అ టైమ్ టేకింగ్ ప్రాసెస్ ఇట్ విల్ టేక్ టైమ్ మన దగ్గర లేదా అందరూ బయటి నుంచి వచ్చారు ఈ ఛత్తీస్గఢ్లో ప్రెషర్ వల్ల మనం ఇక్కడే అక్కడ నుంచి వాళ్ళు సర్వైవల్ కష్టం అవుతున్నాయంటే దే ఆర్ లుకింగ్ ఫర్ ద సేఫర్ ఏరియాస్ దే ఆర్ థింకింగ్ ఏపీ సేఫ్ ప్లేస్ నౌ బట్ వి ఆర్ హ్యావింగ్ అవర్ ఓన్ స్ట్రాటజీస్ ఆల్ ఆల్ ఫ్రమ్ అదర్ స్టేట్స్ ఎస్ ఛత్తీస్గఢ్ ఈ డీటెయిల్స్ అన్నీ మీకు ఇస్తాం ఎవ్రీ పర్సన్స్ డీటెయిల్ యా ఆల్ ఫ్రమ్ ఛత్తీస్గఢ్ ఏరియా సి దట్ ఈస్ వేర్ వీఆర్ కీపింగ్ ఎ వాచ్ కంటిన్యూస్ అవర్ ఇంటెలిజెన్స్ ఈజ్ వర్కింగ్ ఆన్ దట్ ఫీల్డ్ కమాండర్స్తో టైప్లో ఉండి హూ ఆర్ ద సస్పెక్టెడ్ పీపుల్ వాళ్ళ మీద మేము వాచ్ పెడుతున్నాము అండ్ వాట్ ఆర్ ద రూట్స్ ఎక్కడ నుంచి వాళ్ళు ఎక్స్పెక్టెడ్ రూట్స్ మీద వీఆర్ హ్యావింగ్ ఎ కంటిన్యూస్ సర్విలియన్స్ అండ్ కౌంటర్ సర్విలియన్స్ ఫ్రమ్ అవర్ సైడ్ వీల్ ఎన్ష్యూర్ దట్ నో మావోయిస్ట్ లివ్స్ ఇన్ ఏపీ ఎస్ ఎస్ నిన్న కొంతమంది పారిపోయారా వాళ్ళు తప్ప ఏజ్ ఆఫ్ నౌ ఎవరు లేరా మేబీ అరౌండ్ టెన్ మెంబెర్స్ ట్వెన్ ట్వెల్వ్ మెంబెర్స్ ఉండవచ్చు లేదో అడవిలో అడవిలో ఐ క్యాన్ టెల్ దా యార్ ఇఫ్ యూ హ్యావ్ విల్ లెట్ యు నో వన్స్ వి కంప్లీట్ అవర్ ప్రాసెస్ బికాస్ దీస్ ఆర్ ద ఫ్యూ థింగ్స్ విచ్ వీఆర్ నాట్ సపోజ్ టు షేర్ ప్రీమెచ్యూర్లీ మెచ్యూర్లీ అని మళ్ళీ మళ్ళీ అడిగారా ఇట్స్ ఏ గుడ్ క్వశ్చన్ ఇన్ఫ్యాక్ట్ యాజ్ ఫర్ ఎస్ ఏపీ ఇస్ కన్సర్న్ మోర్ రోడ్లేస్ మన దగ్గర నుంచి మావోయిస్ట్ రిక్రూట్మెంట్ అంటే ఏమి లేదు మన ఇక్కడ నుంచి వేరెవర్ కొన్ని సస్పెక్టెడ్ ఉన్నారు వాట్ యాజ్ పర్ అవర్ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ వీఆర్ ఫస్ట్ ట్రాయింగ్ టు టెల్ their ఫ్యామిలీస్ పిల్లలు అలాగలాగ ఉన్నారు కొంచెం కౌన్సిల్ చేయండి దెన్ ఇఫ్ దే ఆర్ ఎలిజిబుల్ యూత్స్ యూ ఆర్ ట్రయింగ్ టు డైవర్ట్ దేమ్ టు దే ఆర్ సమ్ ప్రొఫెషన్ ఎక్కడ వాళ్ళు ఉద్యోగం చేయగలుగుతారు ఆ స్కిల్స్ డెవలప్ చేసి యూ ఆర్ గెటింగ్ ఇన్ టు కంటిన్యూస్ అవేర్నెస్ ప్రోగ్రామ్ సో మేము వీఆర్ కీపింగ్ ఏ వాచ్ ఆన్ ఆల్ దోస్ సస్పెక్టెడ్ ఇన్ ఓల్డ్ కాటర్స్ వేర్ వీ సస్పెక్టెడ్ దీస్ పీపుల్ వాళ్ళు పోగలుగుతారు మావోయిస్ట్ మూవ్మెంట్కి అట్రాక్ట్ అవుతున్నారు యాజ్ పర్ అవర్ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ అండ్ వీఆర్ ట్రయింగ్ టు కన్విన్స్ దర్ ఫ్యామిలీస్ వాళ్ళకి కూడా చేస్తాం సో యూ వుడ్ హ్యావ్ సీన్ లాస్ట్ ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి మన ఏపీ నుంచి జీరో రిక్రూట్మెంట్ ఉన్నవాళ్ళు అందరూ పాతవాళ్ళు సో దట్ ఇస్ హౌ వి కుడ్ సక్సీడ్ సార్ నేను నైట్ నుంచి ఒక లెటర్ సర్క్యులేట్ అవుతుంది హిట్ మా లాస్ట్ లెటర్ అని ఒక లెటర్ సర్క్యులేట్ అవుతుంది ఒక జర్నలిస్ట్ కి హిట్ మా లెటర్ రాశారని తను అది నాకు తెలియదండి అది మీకు ఏమైనా ఐడియా వచ్చింది నో నో అంటే ఒక ఆడియో కూడా రిలీజ్ చేస్తాం త్వరలో అని అందులో మెన్షన్ చేశారు వి డోంట్ హావ్ దట్ ఐడియా మేము లొంగుబాడుకు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని ఎన్కౌంటర్ చేయడానికి బలగాలు వి డోంట్ హావ్ ఎనీ సచ్ ఇన్ఫర్మేషన్ ఉంటే ప్లీజ్ గివ్ ఇట్ టు us సర్ ఓకే వి డోంట్ హావ్ స్ ఎస్ ఎస్ యు ఆర్ నాట్ అండర్స్టాండింగ్ మై పాయింట్ నేను అదే ముందుకు కూడా చెప్పాను సీ వీ హ్యాడ్ ఇంటెలిజెన్స్ వీ వెయిటెడ్ మేము ఎప్పుడు ఆపరేట్ చేయాలా దానికోసం మేము వీఆర్ వెయిటింగ్ ఫర్ ద రైట్ ఆపర్చునిటీ అదర్వైజ్ విదిన్ ఫ్యూ అవర్స్ వాట్ డూ యూ థింక్ హౌ వీ కుడ్ హ్యావ్ ఆపరేటెడ్ టూ అవర్స్లో మేము అరెస్ట్ చేయగలిగాము అంటే మాకు అంటే చేయగలిగాము కదా అన్ని చోట్ల నుంచి సో వీ హ్యాడ్ దట్ ఇంటెలిజెన్స్ వీ వర్ వెయిటింగ్ ఫర్ ద రైట్ అప్పు షుడ్ బికాజ్ వీ డి వాంట్ ప్రీ మెచ్యూర్లీ టు స్పాయిల్ ఎవ్రీథింగ్ ఎందుకు వస్తున్నారా కారణం ఏమి ఎంతమంది ఉన్నారా వెపన్స్ ఏమి ఉన్నాయి వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ ఏమి ఉన్నాయి ఫర్ దట్ ఎవ్రీథింగ్ వాజ్ అంట మానిటరింగ్ అండ్ వీ హ్యావ్ ఇన్ఫెక్ట్ అవర్ ఎస్ఐబీ చీఫ్ హీ వాజ్ కంటిన్యూస్లీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆన్ దట్ జాబ్ అండ్ ఐ అష్యూర్ పబ్లిక్ యాజ్ ఆఫ్ నావ్ టుడే వీ డోంట్ హ్యావ్ ఎనీ మావోయిస్ట్ ఎస్ ఫార్ ఎస్ అవర్ ఇన్ఫర్మేషన్ ఈస్ కన్సర్న్ ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ ఇస్ కన్సర్న్ ఇన్ ఏపీ వాట్ ఎవర్ ఈజ్ దేర్ ఇన్ ద ఫారెస్ట్ ఏరియాస్ హు ఎవర్ లెఫ్ట్ ఆఫ్టర్ యర్ యస్టర్డేస్ ఎన్కౌంటర్ విల్ సీ దట్ కంటిన్యూస్ ఆపరేషన్ చేసి వాళ్ళు కూడా న్యూట్రలైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు ఒక రోజులో యాభై మంది మావోయిస్టులనే మీరు అదుపులోకి తీసుకోవడం నాట్ ఎజీ టాస్క్ కూడా

అండ్ స్టార్ట్ ద స్ట్రగల్ అగైన్ ఫ్రమ్ ద ఆంధ్ర ఒడిస్సా బోర్డర్ ప్లాన్ యాక్చువల్ అంటే ఇప్పుడు మీరు దాం ఇంకా ముందు చాలా మంది ఉన్నారని ఏమైనా భావిస్తున్నారా దీనికి ఒక యాక్షన్ ఆఫ్ ప్లాన్ ఎందుకంటే షెల్టర్ జోన్ లో వాళ్ళు వెనక ఉన్నాయి వీళ్ళు ముందుకు కొంతమందికి వన్ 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 బై బై పంపిస్తున్నారు చేయరు కొంత సేఫ్ ప్లేస్ గానే ఉంచుకుంటారు కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఇంత మంది ఒక్కసారిగా వచ్చారంటే ఇంకా ఎక్కువ

डिफरेंट प्लेसेज एंड वी हैव टू असेंबल एंड ऑपरेटिव सी फ्यू माइनर थिंग्स एवरी माइनर थिंग वी कैनॉट डिस्कलूज वी हैव अवर ऑपरेशनल लिमिटेशन सर देट इज वॉट एवरी सर विजयवाड़ा के अंदर अट्ठाईस लोगों को यहां पर अरेस्ट किया करके आपने बता yes, रखा

whatever drones we have we flew the drones and we could see that what is there inside most likely or what is not there and then see these are the operations where the specialized agencies we have used whether it's octopus or greyhound they are specialized in house intervention and all so we have taken their services and accordingly we have uh, done. all precautions were taken for that ఫస్ట్ బార్ ఇతని లో అరెస్ట్ బాధ ఏక్ బీ ఫైర్ హువా సార్ ఇస్కే బారే ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఇతని లో అరెస్ట్ బాధ కియా బీ ఉస్కే బారే మే క్యా ఆప్ వి హవ్ టేకన్ ఆల్ ప్రికాషన్స్ వీ న్యూ వాట్ దే కెన్ డూ అండ్ బిఫోర్ దాట్ ఇన్ఫెక్ట్ ఇఫ్ యామ్ నాట్ రాంగ్ దే వర్ వార్న్ ఆల్సో ఇన్ కృష్ణ అండ్ అదర్ ప్లేసెస్ మేము మైక్ పెట్టేసి వాళ్ళకు వార్నింగ్ చేయడం వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది మీరు చేస్తే లాంగిపోవండి లేకపోతే డిఫరెంట్ యాక్షన్ ఉంటుంది so whatever process is there we have followed and luckily nothing has happened Thanks. obviously sir sure. see once you see the so many forces they can fire one or two rounds but where they will escape డెఫినెట్లీ దర్ రిటేషన్ ఇన్ సెల్ఫ్ డిఫెన్స్ వీ హూ సార్ ఇంకా పాత మావోయిస్ట్లు ఏమైనా ఉన్నారు సార్ అంటే మీరు కంప్లీట్ గా గతంలో మావోయిస్ట్ ఏరియాలో పనిచేశారు సో ఆ టర్మ్కి సంబంధించిన బ్యాచ్ ఇంకా ఏపీలో ఏమైనా ఉన్నారు ఏమీ అయిందా కొంతమంది మన ఇక్కడ కంటిన్యూస్గా మన ప్రెషర్ పెడితే ఛత్తీస్గఢ్లో ఆ టైంలో మన స్టేట్ నుంచి బయటికి వెళ్తారు తెలంగాణ ఛత్తీస్గఢ్ ఆ వైపు వెళ్తారు సో వాళ్ళు తప్ప ఇంకెవరు లేరు వాళ్ళు కూడా కొంతమంది వన్ బై వన్ వన్ బై వన్ ఐదర్ దే ఆర్ సరెండరింగ్ ఆర్ వీఆర్ న్యూట్రలైజింగ్ లైక్ జూన్లో మన ఉదయ్ అండ్ అరుణ ఎన్కౌంటర్ అయింది ఆ టైంలో ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ మళ్ళీ అప్పుడు ప్రయత్నం చేస్తే అరౌండ్ ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ అప్పుడు వచ్చారు ప్రిసైజ్లీ థర్టీ టూ మెంబర్స్ చాలామంది లొంగిపోయారు లొంగిపో లేదా మేము ఆమ్ స్ట్రగల్ కంటిన్యూ చేస్తామంటే వీ హేకన్ దాని అదర్ ప్రాసెస్ సార్ అంటే ఈ బేస్ చేసుకొని నల్లమర ఫారెస్ట్ లో మళ్ళీ ఏమన్నా కూబింగ్ చేయటం కానీ లేకపోతే మావోయిస్ట్ మావోయిస్ట్ ప్రభావితం నల్లమల్ల ఫారెస్ట్ ఏం లేదా అక్కడ సార్ నిన్న ప్రెస్ క్లబ్ లో పౌరక సంఘంలో ఒక మాట ఉన్నారండి దేవుజీని దేవుజీ ఈ రోజు రేపు ఇచ్చేసే ఛాన్స్ ఉందని చెప్పేసి అన్న అన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆఫీసెస్ కి కూడా చెప్తాను వీళ్ళు స్టడీ వాళ్ళు ఎంత కాన్ఫిడెంట్ ఉంటే పోలీస్కి ఎందుకు చెప్పలేదా ఇట్ ఈస్ ద డ్యూటీ ఇఫ్ సమ్ పర్సన్ హూ ఈస్ వర్కింగ్ అగేన్స్ట్ ద స్టేట్ ఇఫ్ దే నో వేర్ హీస్ వాళ్ళు ప్రైమరీ డ్యూటీ అంటే పోలీస్కి చెప్పాలి సో చెప్పలే వాళ్ళు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారో మా దగ్గర ఉన్నాయంటే ఓన్లీ టూ ఇష్యూస్ ఐదర్ ఏదో ఒక చీకట్లో రాళ్ళు కొడుతున్నారు లేకపోతే డెలిబరేట్గా మాకు చెప్పలేదా రెండు విషయాలు వీల్ టేక్ ఇట్ టు ద లాజికల్ అండ్